Global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. మనం ప్రతిరోజు ఆకుకూరలు తింటుంటాం కదా, అవి విటమిన్స్, కొన్ని విటమిన్స్ ఐరన్ అన్నీ ఉంటాయి. కంటికి మంచివి ఉంటాయి, రక్తహీనతకు తగ్గేవి ఉంటాయి, అన్ని ఆకులు ఉంటాయి. కానీ వీటిల్లో అనేక రకాల పోషకాలు ఉండే ఆకులు కూడా ఉన్నాయి. ఏదో ఒక రూపంలో ఆకుకూరలు తీసుకోవటం వల్ల ఎన్నో ఆరో అనారోగ్య సమస్యలకు చెక్కు పెట్టవచ్చు అని డాక్టర్లు, వైద్య నిపుణులు చెబుతున్నారు. ఆరోగ్య నిపుణులు కూడా చెప్తున్నారు. మనకి పెద్దోళ్ళు కూడా చెప్తారు, మన ఇంట్లో వాళ్ళు ఎక్కువ ఆకుకూరలు తినండి అని. ఆకుకూరల్లో తోటకూర, చుక్కకూర, పాలకూర, గోంగూర, పనగంటి కూర, మెంతి కూర ఇలా చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ ఆహారం తీసుకోవటం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. తోటకూర, పాలకూర రెగ్యులర్గా తింటున్నా చుక్కకూర మాత్రం చాలా తక్కువ మంది తీసుకుంటారు తీసుకుంటారు చుక్కకూరలో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది పుల్లగా ఉంటుంది. మరి చుక్కకూర తింటే ఎలాంటి లాభాలు ఉంటాయో మనం తెలుసుకున్నాము. Vitamins C, K, lutein lutein beta carotene, iron, magnesium, మంచి కొవ్వులు, మాంసకృత్తులు, పీచు పదార్థాలు, పిండి పదార్థాలు వంటివి ఉంటాయి. క్యాన్సర్కి చెక్కు పెట్టవచ్చు చుక్కకూర తినడం వల్ల. క్యాన్సర్ రాకుండా జాగ్రత్త పడవచ్చు. క్యాన్సర్ వచ్చిన వారు తినడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఎక్కువ మహిళల్లో రొమ్ము క్యాన్సరు, సర్వేకర్ క్యాన్సర్ వంటి వస్తాయి. అవి రాకుండా చుక్కకూర అడ్డుపడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఐరన్ మెండుగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. యూరిన్ సమస్యలు మాయమవుతాయి. వెయిట్ లెస్ కూడా అవుతారు, బరువు కూడా తగ్గుతారు చుక్కకూర తింటే. బరువు తగ్గే అనాలు బరువు తగ్గాలనుకునే వాళ్ళు చుక్కకూర తినడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. ఇందులో ఫైబరు, పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా తిన్నా కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇది చుక్కకూర పప్పులో కానీ పచ్చడి కానీ అన్నీ చేసుకోవచ్చు చుక్కకూరని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ చూసేవారు సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే.